హలో చిల్డ్రన్, ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ జమీందారు కొడుకు. అనగనగా రాజాపురం అనే ఒక ఊరు ఉంది. ఆ ఊరిలోని ఒక జమీందారు ఉండేవాడు. ఆయనకు ఒక కొడుకు ఉండేవాడు. ఆ జమీందారు కొడుకు పేరు హరి. ఒక్కగాని ఒక్క వారసుడు కావడంతో చాలా గారాబంగా పెరిగాడు. దాంతో ఎవ్వరినీ లెక్క చేసేవాడు కాదు హరి. పెద్ద చిన్న తేడా లేకుండా అందరినీ తిట్టేవాడు. తండ్రి ఎంత చెప్పినా అతడిలో మార్పు అయితే రాలేదు. ఆస్తి మొత్తానికి ఏకైక వారసుడు అనే గర్వంతో పొగరుతో సమాధానం చెప్పేవాడు. ఒకరోజు కొడుకుని పిలిపించాడు జమీందారు. పక్క ఊరికి వెళ్ళి ఏదైనా దుకాణంలో 6 నెలల పాటు పనిచేసిరా, అప్పుడే నీకు ఈ ఆస్తి దక్కుతుంది, లేదంటే అంతా పేదలకు పనిచేస్తాను అని హెచ్చరించాడు జమీందారు. మరో మార్గం లేక ఇష్టం లేకపోయినా సరే అన్నాడు హరి. మరుసటి రోజే పక్క ఊరికి వెళ్ళి ఒక మిఠాయి దుకాణంలో పనికి కుదిరాడు. అలవాటు ప్రకారం వచ్చిన వారందరిపైన కసురుకోసాగాడు. షాపుకు వచ్చిన వాళ్ళతో అవి చాలా ఖరీదు, మీరు కొనలేరు అంటూ వ్యంగ్యంగా మాట్లాడేవాడు. ఒక వారం రోజులు చూసిన ఆ దుకాణం యజమాను పద్ధతి మార్చుకోమని ఎంతగానో చెప్పాడు. అయినా హరిలో ఎలాంటి మార్పు రాలేదు. క్రమంగా దుకాణానికి వచ్చేవారు తగ్గిపోవడంతో హరిని పనిలోంచి తీయిస్తాడు యజమాని. అలా 2 రోజులు గడిచాయి. తండ్రి విధించిన గడువుకు ముందే ఇంటికి వెళ్తే ఆస్తి దక్కదేమో అని భయంతో తనను మళ్ళీ పనిలోకి తీసుకోమని యజమానిని బతిమలాడాడు. తీసుకోవడం కుదరదు అంటూ మొహం మీదే చెప్పేశాడు ఆయన. ఈసారి యజమాని ఇంటికి వెళ్ళి మరీ ప్రాధేయపడ్డాడు. అయితే ఆయన ఏవీ వినిపించుకోకుండా, చెప్పేది నీకు కాదు, ఒక్కసారి చెబితే వినాలి, మళ్ళీ కనిపించావంటే ఏం చేస్తానో నాకే తెలియదు, పోపో అంటూ కఠినంగా మాట్లాడడంతో హరి మనసు కలుక్కుమంది. అందరినీ తాను తిట్టడమే కానీ అంతవరకు తనను ఎవ్వరూ చిన్న మాట కూడా అనకపోవడంతో ఆ బాధ ఎలా ఉంటుందో తెలిసొచ్చింది హరికి. అతడి కళ్ళల్లో నీళ్లు తిరగడాన్ని గమనించిన యజమాని, ఇప్పుడు నీకు అర్థమైందా? కనీస మర్యాద గౌరవం లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే అవతలి వాళ్ళ మనసు ఎంత వేదనకు గురి అవుతుందో అన్నాడు. నిజమేనండి, ఇంతకాలం చాలా తప్పుగా ప్రవర్తించాను. ఇంకెప్పుడూ ఎవరినీ చులకనగా చూడను, అమర్యాదగా మాట్లాడను అంటూ చేతులు జోడించి నమస్కారం పెట్టాడు హరి. కొడుకులో వచ్చిన మార్పు గురించి తెలుసుకొని జమీందారు ఎంతో సంతోషించాడు. అదర్రా పిల్లలు, జమీందారి కొడుకు. ఈ కథలో నీతి ఏమిటంటే, మనకు డబ్బు ఉంది కదా అని ఎదుటివారిని చులకనగా ఎప్పుడూ చూడకూడదు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.